జగిత్యాల జిల్లా రాయికల్ మండలం కొత్తపేట శ్రీ రాజరాజేశ్వర నాగాలయం ట్రస్ట్ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి హాజరై శుభాకాంక్షలు తెలిపిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. అంతకుముందు శ్రీ రాజరాజేశ్వర నాగాలయంలో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఆలయ పాలక మండలిలో రాజకీయాలకు అతీతంగా ట్రస్ట్ సభ్యుల నియామకం చేయటం జరిగింది. రాజకీయాలు ఎన్నికలు వరకే పరిమితం. అభివృద్ధి నిరంతరం ప్రక్రియ. ఆలయ కళ్యాణ మండపానికి 10 లక్షల మంజూరు చేయటం జరిగింది. ధ్యాన మందిరం ఏర్పాటుకు 10 లక్షలు మంజూరు చేయటం జరిగింది. దాదాపు పూర్తి కావచ్చింది. మన సంస్కృతి సాంప్రదాయాలు ధర్మం మనమే రక్షించుకోవాలి. రాయికల్ మండలం అభివృద్ధి నిరంతరం కృషి చేస్తా అని ప్రభుత్వమే చేయలేదు, దాతల సహకారం భక్తుల సహకారం తీసుకొని ఆలయ అభివృద్ధి కృషి చేయాలని నూతన ఆలయ ట్రస్ట్ సభ్యులకు సూచించారు. సహకరించిన దేవాదాయ మంత్రి కొండా సురేఖ, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు ఎమ్మెల్యే.
వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మనకు ఆశీర్వచనం ఇచ్చే మన పూజారి చాలా పేరున్న పెద్దలు చెరుకు రాజేశ్వర శర్మ గారికి, వేదిక పైన మండల అధికారులు ఎంఆర్ఓ గారు, ఎండోమెంట్ సిబ్బంది మిత్రులకు అందరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. మరి మిగతా కమిటీ సభ్యులందరూ కూడా ఉన్నారు. అందరి సహకారంతో వారు ఈ ఆలయ అభివృద్ధికి ప్రభుత్వ పరంగా కూడా నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ, మరొకసారి రాము కావచ్చు, సత్యనకు, ఆ సత్యనకు, మిగతా వెంకటికి, లచ్చన్న, చెల్లెకు అందరినీ కోరేది ఏంటంటే, మనం ఏ పని చేయాలన్నా కొంత సొంతం కావచ్చు, లేకుంటే అడగందే అమ్మాయి నాన్న పెట్టినట్టు భగవంతుడి కోసం భగవత్ బంధువులు అంటే ఈ నాగాలయ భక్తులు చాలా మంది ఉంటారు. వారి దగ్గర గుర్తించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం నిధులు సేకరించాలి. మనం చూసాం గతంలో ఉన్న చైర్మన్లు వాళ్ళు తిరిగి, నరేష్ చైర్మన్ నరేష్ అవన్నీ కూడా షెడ్స్ అవన్నీ కూడా తిరిగి భక్తుల దగ్గర చేయించారు. అట్లా మనం కూడా అడిగితే తప్పు లేదు, ఎందుకంటే దేవుని కోసమే దైవ కార్యక్రమం. అలాంటి కార్యక్రమంలో నిరంతరం మీరందరూ కూడా ముందుండాలని ఆ రాజరాజేశ్వరుని ఆశీస్సులతోటి ఈ కమిటీ ఆధ్వర్యంలో ఈ వివిధ గ్రామాల చుట్టుపక్కల గ్రామాలందరి పెద్దల సహకారంతో, యువత సహకారంతో, హిందూ బంధువులందరి సహకారంతో, కొన్నిసార్లు వేరే మతస్థులు కూడా దానం చేస్తారు. ఎందుకంటే నాటువంటి వేరే వాళ్ళు కూడా అడుగుతూ ఇస్తుంటాం. అట్లా అందరి సహకారంతో ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయాలని మరొకసారి ఈ ఆలయ కమిటీ ఏర్పడడంలో సహకరించిన గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రులైన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అన్నిటికంటే ముఖ్యంగా నన్ను కలిసి పనిచేయమని చెప్పి నన్ను ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ముందుంచుతున్న మన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన భారతదేశం ఒక సెక్యులర్ దేశం. అన్ని మతాల వారిని గౌరవించుకుంటూ, అన్ని మతాల వారిని గౌరవించుకుంటూ, అట్ the same time ఇక్కడ దాదాపుగా హిందువులు అయిన మనం మన ధర్మాన్ని కూడా మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మన ధర్మాన్ని, మన సంప్రదాయాన్ని, మన సంస్కారాన్ని మనమే రక్షించుకోవాలి. ఒకళ్ళ ధర్మం గురించి ఇంకొకరు చెప్పరు. మన సంస్కారం మన పిల్లలకు కావచ్చు, మన తోటి వాళ్ళకి కావచ్చు, మనమే నేర్పాలి. మన సాంప్రదాయాలు, అనాదిగా ఉన్న సాంప్రదాయాలు, భారతీయ సంస్కృతి అనేది మామూలు కాదు. అసలు మన సంస్కృతి, మన విద్య నేర్చుకునే తర్వాత అన్ని ముందు. కానీ దాదాపు 800 సంవత్సరాలు విదేశీయుల పాలనలో నలిగిపోయి మన ధర్మం గురించి కావచ్చు, మన సంస్కృతి గురించి కావచ్చు, మన వేదాల గురించి కావచ్చు, ఇవాళ తెలియని పరిస్థితి వచ్చింది. మళ్ళీ కూడా ఇప్పుడు కొంతమంది భగవద్ బంధువులు ఎన్నో చోట్ల ముందరికి వచ్చి ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అట్లనే ఇక్కడ కొత్తపేట నాగాలయంలో యువత, మరి నేను రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి నాకు సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ యువత మన నరేష్ గారు కావచ్చు, అంతకుముందు ఉన్న డైరెక్టర్ ప్రవీణ్, ఇంకా డైరెక్టర్స్ కావచ్చు, సభ్యులు కూడా ముఖ్యంగా మళ్ళీ ఇప్పుడు ఆయన తమ్ముడు రాము ఆధ్వర్యంలో నిరంతరం ఇది అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తా ఉన్నా. వాస్తవానికి గత సంవత్సరం నుంచి దాదాపుగా కమిటీ టైం అయిపోయి సంవత్సరంన్నర అయింది. అవకాశం ఉండింది అప్పటికెళ్ళి చేసుకున్నందుకు. మీ అందరూ కూడా తెలుసు, కొంత రాజకీయాల్లో ఒడిదొడుకులు, మళ్ళీ ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం, ఆ సందర్భంలో కొంత ముందరకు తీసుకెళ్ళడానికి సమయం పట్టింది. ఏదున్నా కానీ రాజకీయాలకు అతీతంగా తమ్ముడు రాము నాకు పూర్తి స్థాయిలో ఎలక్షన్లో వ్యతిరేకం చేసినా కానీ మరి గ్రామస్తుల మనోభావాలు అనేవి మనకి ఇంపార్టెంట్. ఆ భగవంతుని సేవ ముఖ్యం. రాజకీయాలకు అతీతంగా ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఇలా రాము గారిని ఇక్కడ చైర్మన్ చేసుకోవడానికి చాలా సంతోషంగా ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ.